దర్శన్ కావాలని నా జీవితాన్ని పాడు చేసి ఇప్పుడు మీ ముందు మొహం చెల్లక నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నాడు అని చెప్పి సమీర ఆనందకు చెబుతూ ఉంటుంది. మర్యాదగా దర్శన్కి నాకు పెళ్లి చేస్తానని మాటివ్వండి, లేదంటే ప్రెస్ వాళ్ళను పిలుస్తాను అని చెప్పి సమీర ఆనందను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది. దాంతో పోలీస్ ఇన్స్పెక్టర్ కూడా ఆనందాన్ని పక్కకు తీసుకెళ్ళి, మేడం ఈ విషయం ప్రెస్ వాళ్ళకు తెలిస్తే చాలా పెద్ద న్యూసెన్స్ అవుతుంది, వాళ్ళు ప్రతిరోజు కూడా ఏదో ఒక న్యూస్ రాస్తూనే ఉంటారు అని చెప్పి మీరే ఆలోచించుకోండి అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఇక ఆనంద పెళ్లి చేస్తానని మాట ఇవ్వబోతూ ఉంటుంది. ఇక తను అయిష్టంగానే అలా మాట ఇవ్వబోతూ ఉండగా శరణ్య వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది. అప్పుడు ఆనంద బయటకు వచ్చి శరణ్యను చూసి కంగారు పడుతూ ఏంటమ్మా ఇలా వచ్చావని చెప్పి అంటూ ఉంటే, మీరు ఫోన్ని కార్లోనే మర్చిపోయారు అత్తయ్య, చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి అందుకే ఇవ్వడానికి వచ్చానని శరణ్య అంటుంది. ఇంతకీ ఆయన ఎక్కడ అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, నేను నిన్ను రెస్టారెంట్ దగ్గర వదిలేసి వచ్చినందుకు వాడిని బాగా తిట్టానమ్మా, వాళ్ళ ఫ్రెండ్స్ యుఎస్ నుండి వచ్చారట, అందుకే సడన్గా వాళ్ళని కలవడానికి వచ్చాడట అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఒక్కసారి ఆయన్ని కలిసి వెళ్ళిపోతానని శరణ్య అంటూ ఉంటే, వద్దమ్మా వాడు ఇంకా మీటింగ్లోనే ఉన్నాడు, మీటింగ్ అయిపోవడానికి ఇంకొంచెం టైం పడుతుందట, నువ్వు వెళ్ళలే అని చెప్పి నెక్స్ట్ ఫ్లైట్కి వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోతారట అని ఆనంద అలా కవర్ చేసి శరణ్యని అక్కడి నుండి పంపించేస్తుంది. తర్వాత ఆనంద లోపలికి వచ్చి ఇక అలా సమీర ముందు నిలబడుతుంది. అప్పుడు సమీర, ఏంటి మీరు ఎంచుకున్న కోడలు వచ్చిందా, తనని కూడా లోపలికి పిలవాల్సింది, అప్పుడు మీ అబ్బాయి కావాలనుకుంటుంది ఎవరినో ఎంచుకునేది ఎవరినో అర్థమవుతుంది కదా అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. ఇక ఆనంద మళ్ళీ ఆలోచిస్తూ ఉండగా, ఏంటి ఆలోచిస్తున్నారు, మా ఇద్దరికి పెళ్లి చేస్తానని మాట ఇవ్వండి, లేదంటే ప్రెస్ వాళ్ళని పిలుస్తాను అని సమీర బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే అప్పుడు ఆనందకి అక్కడ ఒక ట్యాబ్లెట్ షీట్ కనిపిస్తుంది. కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక జ్యూస్ గ్లాస్ పక్కనే ట్యాబ్లెట్స్ కనిపిస్తాయి. అవి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ అని తెలుసుకున్న ఆనంద జ్యూస్లో ఆ ట్యాబ్లెట్స్ని కలిపి దర్శన్ చేత సమీర తాకించిందని తెలుసుకుని ఇన్స్పెక్టర్ దగ్గరికి వచ్చి, ఇన్స్పెక్టర్ ఒకసారి ఈ ట్యాబ్లెట్స్ ఏంటో చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇవి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ మేడం అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో ఆనంద, ఎవరైనా ఎవరినైనా బలవంతంగా కోరుకోవాలని ప్రయత్నించి ఇలా జ్యూస్లో ట్యాబ్లెట్స్ కల్పిస్తే దాన్ని ఏమంటారు సార్ అని చెప్పి ఆనంద ఇన్స్పెక్టర్ని అడుగుతుంది. అలా బలవంతంగా ఎవరినైనా సొంతం చేసుకోవడానికి ఇలా ట్యాబ్లెట్స్ కల్పిస్తే అది చాలా పెద్ద క్రైమ్ అవుతుంది మేడం, వాళ్ళని అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. దాంతో ఆనంద అయితే నేనిప్పుడు కంప్లైంట్ రాసిస్తాను, వెంటనే ఈ సమీరాన్ని అరెస్ట్ చేయండి. ఈ సమీర నా ఆస్తి మీద కన్నేసి నా కొడుకుని ఎలాగైనా సరే సొంతం చేసుకోవాలని వాడికి జ్యూస్లో ఈ ట్యాబ్లెట్స్ కల్పించింది. ఒకవేళ అది కూడా కుదరకపోతే నా కొడుకుని చంపేయాలనుకుంది. అటెంప్ట్ టు మర్డర్ కింద వెంటనే ఈ సమీరాన్ని అరెస్ట్ చేయండి. కావాలంటే మా అబ్బాయి చేత కూడా నేను సంతకం పెట్టిస్తాను అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. మీ అబ్బాయి కూడా కేసు పెట్టి సంతకం పెడితే అప్పుడు కేసు ఇంకా స్ట్రాంగ్ అవుతుంది, తనకి ఖచ్చితంగా జైలు శిక్ష పడుతుందని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటారు. సార్, నేను దర్శన్ని ఏం చేయాలనుకోలేదు, ఆ జ్యూస్ నేను తాగాను అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. దాంతో ఆనంద, అలా అయితే ఆ జ్యూస్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించండి, అప్పుడు ఎవరు నేరం చేశారో రుజువు అవుతుంది కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. సార్, మీకు దండం పెడతాను, నేను ఏ తప్పు చేయలేదు. దర్శన్ నేను ఇద్దరం కూడా ప్రేమించుకున్నాము. అది అర్థం చేసుకోకుండా ఈవిడ దర్శన్కి వేరే పెళ్లి చేయాలనుకుంది. అందుకే నేను ఎలాగైనా దర్శన్ని పెళ్లి చేసుకోవాలని ఈ విధంగా చేశాను అని చెప్పి సమీర బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో ఆనంద, నా కొడుకుకి నువ్వు కరెక్ట్ కాదని నాకెప్పుడో తెలుసు, అందుకే నేను నాకు నచ్చిన శరణ్యతో వాడి పెళ్లి చేయాలనుకున్నాను. వాడు కూడా నిన్ను వద్దనుకున్నాడు, కానీ నువ్వు అదంతా వినకుండా ఈ విధంగా వాడిని సొంతం చేసుకోవాలని చూసావు. నేను తలుచుకుంటే ఇప్పుడే నిన్ను అరెస్ట్ చేయించగలను, కానీ నీ మీద జాలితో ఒకే ఒక కారణంతో ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? నువ్వు ఆడపిల్లవి కాబట్టి. చూడు, ఇంకెప్పుడు కూడా నా కంటికి కనిపించొద్దు, కనిపించావంటే అంతే, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ ఆనంద సమీర మీద మండిపడుతుంది. దాంతో సమీర ఇక భయంతో అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతుంది. మొత్తానికి అలా ఆనంద అయితే తన తెలివితో దర్శన్ని, తన పరువుని కాపాడుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.